కొన్ని కొన్ని సమస్యలు మన చేతల్లో లేని సమస్యలు కూడా ఉన్నాయి నేను పార్టీ ఆఫీస్లో ఉన్నాను ఒకరోజు ఒక అమ్మాయి వచ్చింది ఒకసారి కళ్ళు నీళ్ళు పెట్టుకుని ఏడో రమ్మలు ఏంటమ్మా ఒక రెండు నిమిషాల తర్వాత అమాయించుకొని సార్ నాకు జరిగిన అన్యాయం మర్చిపోలేకపోతున్నాను మీరు ఏం చేస్తారో తెలియదు ఆడబిడ్డలకు రక్షణ ఇచ్చే బాధ్యత మీరు తీసుకోండి నేను ఒక వ్యక్తిని నేను చెప్పినప్పుడు ఆ అమ్మాయికి ఏం జరిగింది దానికన్నా నేను అడగలేకపోయా కానీ అలాంటివి తిరిగి మనం కరెక్ట్ చేయలేం కానీ దుర్మార్గులు సొసైటీలు లేకుండా చేసిన రోజున అలాంటి వారికి అందరికీ రక్షణ వస్తుంది అదే నా ఆలోచన నా జీవితంలో రెండో విషయం కూడా నేను చెప్తాను పాదయాత్ర చేసేప్పుడు వచ్చాను రాత్రి రెండు గంటలకు నడుస్తా ఉంటే అనకాపల్లో ఒక డీసెంట్ మహిళ ఒక అమ్మాయి వచ్చింది ఆ అమ్మాయి వచ్చి అడిగింది ఒకటే మాట అడిగింది సార్ మీరు ఏమి వద్దండి మాకు మాకు రక్షణ ఇవ్వండి అప్పుడే నిర్భయ కేసు జరిగింది ఢిల్లీలో ఢిల్లీలో నిర్భయ కేసు జరిగితే అనకాపల్లో ఉండే మహిళ వచ్చి రెండు గంటల వరకు మేలుకొని నేను మేలుకున్నాను సార్ మీకోసం మీరు వస్తున్నారంటే మళ్ళా నాకు అవకాశం దొరకదు కాబట్టి చెప్పాలి సార్ ఈ దేశంలో మాలాంటి వాళ్ళు కొంచెం అందంగా ఉంటే ముసుగేసుకొని తిరిగే పరిస్థితికి వచ్చాం అదే మరిగా బయట తరగలేని పరిస్థితికి వస్తున్నాం మాకు స్వేచ్ఛ లేదా కనీసం మాకు రక్షణ ఇవ్వలేరని చెప్పి అడిగినప్పుడు నాకు చాలా బాధేసింది ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి అందుకనే మనం మహిళల్లో కూడా చైతన్యం తీసుకురావాలి అదే సమస్యలో సమయంలో సమస్యల పైన కూడా మనందరం ఒక పద్ధతి ప్రకారం పనిచేస్తేనే సాధ్యమవుతుంది ఇప్పుడే మళ్ళీ ఒకసారి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మనం మీద ఒక బాధ్యత ఉంది ఒక విధంగా మనందరం మనుషులమే నాకు జరిగిన అవమానం నన్ను వెంటాడుతూ ఉంటుంది మీరందరూ అందరూ గుర్తుపెట్టుకోవాలి నా జీవితంలో మొట్టమొదటిసారిగా నా కళ్ళలో నీళ్లు పెట్టిన సందర్భం ఒకటే ఒక సందర్భం అది హౌస్లో నాకు జరిగిన అన్యాయంతో నా జీవితాంతం జ్ఞాపకం ఉంటుంది దేనికి భయపడలేదు నన్ను సంపదవారం తెలిసిన ఇరవై నాలుగు క్లేమ్ ఓర్ నా మీద బ్లాస్ట్ చేసినప్పుడు నేను బాధ్యత ప్రవర్తించాను తప్ప ఆ నేను మాట్లాడలేదు నా కళ్ళల్లో ఒక్క చుక్క కన్నుడు రాలేదు పవన్ కళ్యాణ్ గారు ఎంత విసిగిపోయాడో మీరు చూసుంటారు ఫ్యామిలీ విషయాలు మాట్లాడుతూ ఉంటే ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి నేను కూడా మాట్లాడాను ఇది చూసిన తర్వాత వాడికి బుద్ధి రావాలనే ఉద్దేశంతో అలాంటి వ్యక్తులకి ఒక మాట అన్నాను పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పారయ్యా ఆయన ఏది చేసినా చట్టపరంగా మ్యారేజ్ చేసుకొని తప్పులేదు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు అని చెప్తూ ఒక మాట అన్నా నువ్వు కూడా ఇన్నిసార్లు కలవహిస్తున్నావు పోయి కాపాడించాలని చేయపోయి అని చెప్పా అలాంటి ముఖ్యమంత్రిని ఇవన్నీ మాట్లాడుతున్నావు ఎందుకు అనవసరంగా మాట్లాడుతూ వ్యక్తిగతంగా తీసుకురావద్దు కుటుంబాలు ఎవరు తీసుకురావద్దు అదే నేను కోరుతున్న ఎక్కువ ఉండే మెంబర్స్ ఉందని ఏ వ్యక్తి కూడా వేరే మహిళలకు ఏ మాత్రం కూడా వాళ్ళ మనోభావాల దెబ్బ తినే విధంగా మీరు పనిచేయొద్దండి ఎవరైనా సరే అది మనం వరస్ట్ క్రిటిక్ అయినా సరే సోషల్ మీడియాలో కూడా నేను అది కూడా చెప్తున్నా ఈ రోజు నుంచి సోషల్ మీడియాలో చాలా స్ట్రిక్ట్ గా పెడతా అవసరమైతే మొత్తం అనలైజ్ చేస్తా సెపరేట్ విభాగం పెడతాం ఎవడైనా సరే ఆడబిడ్డల పట్ల అసభ్యంగా వాళ్ళు దెబ్బతీసే విధంగా మాట్లాడతాయి క్యారెక్టర్ చేస్తే అలాంటి వాళ్ళని వదిలి పెట్టను పబ్లిక్ వల్ల పెట్టి ఏం చేయాలి చే చూపిస్తా డెమాన్స్ట్రేషన్ ఆ విషయంలో ఎక్కడా రాజీ లేదు అయితే నేను మిమ్మల్ని కోరేది ప్రజలు మనకు అధికారం ఇచ్చారు అధికారం ఇచ్చింది ప్రతీకారాన్ని తీర్చుకోవడానికి కాదు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఎమ్మెల్యేలవతాను మనకు అనిపిస్తుంది ఇన్ని రోజులు వాడు వేధించాడు నా కార్యకర్తలు ఆనందంగా ఉంటారు నేను కూడా వేధిస్తే నా కార్యకర్తలు తృప్తి పడతారనుకుంటారు కానీ అది మాత్రం చేయొద్దండి మనకు అధికారం ఇచ్చింది ప్రజలకు సేవ చేయడానికి తప్పులు చేసిన వాడిని శిక్షించడానికి శిక్షించే బాధ్యత ప్రభుత్వాన్ని సేవ చేసే అవకాశం బాధ్యత మీదిగా తీసుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ ఎక్కడా దీన్ని ఉపేక్షించి ఒకవేళ కానీ మనవాళ్ళు తప్పు చేసినా ఏమనుకోవద్దని అయితే పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా లేసి పార్టీ మీటింగ్లు చెప్పారు ఇక్కడ కూడా మనోడు చెప్పారు నేను మన స్ఫూర్తిగా అభినందిస్తున్నా ఆన్ రికార్డ్